ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ బఖ్తియార్ చౌదరి ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్య ఎక్కడ ఏ హాస్పిటల్లో కానీ చాలామంది డాక్టర్లు ఇస్తున్న అంటే ప్రయారిటీ ఏంటంటే Gut Health, పొట్టకు సంబంధించి ఆరోగ్యం బాగా ఉంటే మిగతావన్నీ కూడా సెట్ అవుతాయని ఒక కామన్గా సజెషన్స్ ఇస్తున్నారు.
కరెక్ట్, అవును,
ఈవెన్ సెకండ్ బ్రెయిన్ అని కూడా అంటున్నారు గట్ని. సో Gut Health సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి సార్ యాక్చువల్గా?
ఇది ఒక మంచి ప్రశ్న. ప్రపంచంలో బాగా గట్టిగా శక్తివంతులై ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఎవరు?
సార్
మిలిటరీ వాళ్ళు, స్పోర్ట్స్ వాళ్ళు.
అవును, మిలిటరీ వాళ్ళు టాప్లో ఉంటారు.
మిలిటరీ వాళ్ళు, స్పోర్ట్స్ పర్సన్స్ కూడా.
Yeah sir,
ఎందుకున్నారు వీళ్ళు ఇట్లా? వాళ్ళ ఫోకస్ అంతా Gut Health మీద ఉంటుంది, తర్వాత మైండ్ హెల్త్ మీద ఉంటుంది.
ఓకే సార్,
శరీరం ఆటోమేటిక్గా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మద్రాస్ రెజిమెంట్ ఉంది మిలిటరీది.
ఓకే,
వాళ్ళ మిలిటరీ డాక్టరు వాళ్ళకి ఏ ఆహారం ఇస్తాడంటే మెడ్రాస్కి సంబంధించిన ఆహారం ఇస్తాడు. పంజాబ్ రెజిమెంట్కి పంజాబీ ఫుడ్ ఇస్తారు. Carl Lewis, Usain Bolt, Jesse Owens వీళ్ళందరూ అమెరికాలో ఉన్నప్పటికీ వాళ్ళందరూ జమైకాకి చెందిన వాళ్ళు.
అవును,
వాళ్ళు ఏం తింటారు? జమైకన్ ఫుడ్ తింటారు.
ఓకే
మనం ముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం స్టేపుల్ ఫుడ్కి. ఇది గొప్ప ఎగ్జాంపుల్ యాక్చువల్లీ.
అవును సార్, అథ్లెట్స్.
ఇది అంటే స్థానికమైన ఆహారమే మీ గట్ హెల్త్ని మెయింటైన్ చేస్తుంది. అయితే Gut Health అనే పదం ఈరోజు ఎందుకు మనం మాట్లాడుకుంటున్నామంటే, ఇన్ఫ్లుయెన్షియల్ డైట్స్ ఎక్కువైపోయాయి ప్రపంచం అంతా.
Okay,
Mediterranean diet, high protein diet, తర్వాత జిఎంఆర్ డైట్, తర్వాత డాక్టర్ హాస్ డైట్, తర్వాత మన ఇండియాలో కూడా చాలా డైట్స్ వచ్చేసి.
yes, అవును,
అన్ఫార్చునేట్లీ డైట్ అనేది it's your own diet.
స్థానిక.
నీ తిండి నీ కడుపుని చల్లగా ఉంచగలదు. ఇంగ్లీష్లో సామెత కూడా ఉంది, ఒక మగవాడిని వశపరచుకోవాలంటే వాడి కడుపు ద్వారా రీచ్ కావాలి. ఇంగ్లీష్ని తెలుగులో సా మార్చాను దీన్ని.
Yes sir,
అంటే ఏంది, ఒక రుచికరమైన ఆనందంతో కూడిన ఆహారాన్ని ప్రొవైడ్ చేస్తే ఆ మనిషి నీకు దాసుడు అవుతాడు అని. అంటే ఆఫ్టర్ ఆల్ ఆహారంతోనే మనకు శక్తి వస్తుంది, శక్తి ఉంటేనే శరీరం పనిచేస్తుంది, including brain and body.
yes yes,
అందుకనే gut health plays very important role.
okay,
Recent టైమ్స్లో గట్ మీద చాలా రీసెర్చ్ జరిగింది. మనం ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడతాం, గట్లో ఉండేటువంటి బ్యాక్టీరియల్ ఫ్లోరా అంతా దెబ్బతినిపోతుంది.
ఓకే,
యాక్చువల్లీ మనకు కావాల్సిన ఇంపార్టెంట్ విటమిన్స్ అన్ని మనం తయారు చేయము. ఎసెన్షియల్ విటమిన్స్ మనం తయారు కావు, essential minerals మనం తయారు చేయలేము.
yes,
ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ మనకు రావు. ఇవన్నీ ఆహారం నుంచే రావాలి. అందుకనే gut health is important.
Okay.
Essential fatty acids, essential amino acids, essential vitamins, minerals ఇవన్నీ శరీరం తయారు చేసుకోలేదు.
ఓకే.
దాని గురించి ఆహారము, తర్వాత కడుపులో ఉండేటువంటి కొన్ని రకాల బ్యాక్టీరియా ఉంటుంది, దాన్ని మనము కాపాడుకోవాలి.
ఓకే.
మనము చాలా కాలము స్టీరాయిడ్స్ తీసుకుంటూ, యాంటీబయాటిక్స్ తింటూ, రకరకాల మందులు తింటూ కడుపులో ఉండేటువంటి బ్యాక్టీరియాని చంపేసామనుకోండి, Gut Health చెడిపోతుంది. ఒక విధానం కృత్రిమంగా మందుల ద్వారా కడుపు హెల్త్ని చెడగొట్టడం.
ఓకే.
రెండవది, మన స్థానికమైన ఆహారం తినకుండా, సమయానికి తినకుండా, దాంతో ఆల్కహాలు, డ్రగ్స్ అవి ఇవి చెత్త చెదారం అంతా వేసి కడుపుని చెడగొట్టడం. రెండు విధాలుగా మనం గట్ని చెడగొట్టవచ్చు. ఒకటేమో పాపం patients, for example rheumatoid arthritis, చాలా రోజుల నుంచి స్టిరాయిడ్స్ తీసుకుంటూ ఉంటారు, నొప్పి సంబంధించిన మందులు తింటూ ఉంటారు.
Sir.
వాళ్ళకి ఇంకా గత్యంతరం లేదు. వాళ్ళ Gut Health గురించి మనము Probiotics ఇవ్వాలి, అది మర్చిపోకూడదు.
ఓకే.
Probiotics, ప్రో అంటే మనకు హెల్ప్ చేసేటువంటి, బయాటిక్స్ అంటే బ్యాక్టీరియా. మన పెరుగులో ఏముంటుంది? లాక్టోస్పోరోజెన్స్, అది ఒక ప్రోబయాటిక్.
ఓకే.
అందుకనే అన్నం తిన్న తర్వాత కొంచెం పెరుగు తినమనేది, ఎందుకంటే మనము తినే మసాలాలు, చట్నీలు కొంచెం బ్యాక్టీరియాని నాశనం చేసినప్పటికీ మనం పెరుగు నుంచి వచ్చేటువంటి మళ్ళా బ్యాక్టీరియాని మనం సరిదిద్దుకోవచ్చు. సో ఈ క్రానిక్ మెడికేషన్ మీద ఉన్నవాళ్ళు చాలా కాలం మందులు, they are the high risk group for gut problems. కడుపు ఎప్పుడైతే చెడిపోతుందో మనిషికి ఈజీగా తెలుస్తుంది. మీరు ప్రతిరోజు మోషన్ సరిగ్గా పాస్ చేయలేదు, రెగ్యులర్ మలబద్ధకము ఉంది అంటే మీ గట్టు చెడిపోయిందని అర్థం. దానికి కావాల్సిన లాక్సేటివ్ మందులు కాదు, ఆహారంలో ఉన్న మార్పుల్ని గమనించాలి. రెండవది, ప్రతిరోజు ఒక మనిషి పొద్దున్నే ప్యాంటోప్రజాల్, రబిప్రజాల్ ఏదో ఒకటి గ్యాస్ ట్యాబ్లెట్ పొద్దున్నే వేసుకుంటున్నాడు అంటే నీ గట్టు బాగలేదని అర్థం.
Okay.
First is a self diagnosis for gut. Doctor అక్కర్లేదు, ఎండోస్కోపీ ట్యూబ్ అక్కర్లేదు. అంటే కింద నుంచి పైన నుంచి డిస్టర్బెన్స్ ఉంది, తరచుగా గ్యాస్ పోతుంది, మలబద్ధకం, మోషన్ సరిగ్గా పాస్ కావటం లేదు, టూ త్రీ డేస్కి ఒకసారి పాస్ అయినా కూడా గట్టిగా రాళ్ళులాగా మోషన్ అవుతుంది, లేదా మరీ లిక్విడ్ లాగా మోషన్ అవుతుంది. These are the indication your gut health is not good.
Good.
Primarily drug induced చెప్పాం. దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి? ఫస్ట్ మీరందరూ డైరీ రాయి రాయాలి.
దీన్ని మనం ఏమంటామంటే డైటరీ అనాలిసిస్ బై సెల్ఫ్. ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు డైటరీ రీకాల్ అంటాం. నిన్న, మొన్న, అటు మొన్న నేనేమేమి తిన్నానో అన్నీ రాయాలి. ఎప్పుడు? ఈరోజు నాకు బాగా మోషన్ కాలేదు, కాన్స్టిపేషన్ ఉంది, పొట్ట ఉబ్బిపోయింది, బ్లోటింగ్ ఉంది, గ్యాస్ ఉంది అంటే తెలుసు కడుపులో ప్రాబ్లం ఉంది.
ఓకే.
పేపర్ తీసుకొని మీరు రాయాల, నిన్న పొద్దున్నే ఆరు గంటల నుంచి రాత్రి వరకు ఏం తిన్నాం, మొన్న ఏం తిన్నాం, అటు మొన్న ఏం తిన్నాం.
ఏం తిన్నాం, ఏం తాగాం కూడా.
త్రీ డేస్ డైటరీ రీకాల్ ఒకసారి చేయండి, మీ కాన్స్టిపేషన్ ట్రీట్మెంట్ తీసుకోండి. తిరిగి ఇంకేదైనా రోజు మరలా అక్యూట్ సిమ్టమ్స్ మళ్ళీ ఎక్కువ మళ్ళీ రాయాలి. మీరు త్రీ ఫోర్ టైమ్స్ రాస్తే మీ డయాగ్నోసిస్ మీరే చేయొచ్చు.
ఓకే.
ఈ మూడు పూటల్లో కూడా ఏదో పర్టికులర్ పప్పు తిన్నున్నారు, లేదా పాలు తాగి ఉన్నారు, అది మీకు పడడం లేదు, లేదా ఇంకేదో తిన్నారు, మిల్లెట్స్ తిన్నారు, అది పడడం లేదు. డాక్టర్ లైఫ్ అంతా మీకు ట్యాబ్లెట్స్ ఇవ్వలే ఇవ్వగలడే కానీ దీన్ని ఎప్పుడు డయాగ్నోస్ చేయలేడు. ఎందుకంటే ఇది నీకు సంబంధించింది, నీ కడుపులో ఏమవుతుందో ప్రక్రియ నువ్వే గమనించాలి.
అవును.
ఇది ఒక పద్ధతి గట్ హెల్త్ని కాపాడుకోవడానికి.
ఓకే.
ఎందుకంటే Gut Health వల్ల వచ్చే ప్రాబ్లమ్ నేను చెప్పదలుచుకోలేదు, అది అందరికీ తెలుసు. Vitamin B twelve, folic acid, iron, calcium అన్ని డెఫిషియన్సీ అయిపోతే దాని డిసీజ్ వస్తాయి, దాని మందులు తినాలి.
Okay.
But that is not the answer. మూడవది ఎలిమినేషన్ ప్రాసెస్.
ఏవి హార్మ్ చేస్తున్నాయో
ఫర్ ఎగ్జాంపుల్ అంటే జీరో నుంచి మొదలు పెట్టాలి. నేను నిన్న కూడా ఒక స్పోర్ట్స్ బాయ్కి చెప్పాను, ఆడి కడుపు ప్రాబ్లం, దానివల్ల స్పోర్ట్స్ పర్ఫార్మెన్స్ సరిగా ఉండదు. ఆబ్వియస్లీ నీ పొయ్యి సరిగా వెలగకపోతే నీ కూర ఉడకదు. అంటే నీ కడుపులో ఆహారం డైజెషన్ సరిగా కాకపోతే నీ ఎనర్జీ ప్రొడక్షన్ ఉండదు, నీ ఫిజికల్ పర్ఫార్మెన్స్ ఉండదు. మీరు ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక Rice, ఒక పప్పు ఈ రోజంతా తినాలి. ఒకటే అన్నము, ఒక విధమైన పప్పు రోజంతా తినాలి. రాయాలి నెక్స్ట్ డే ఎలా ఉందో. అంతా బాగుంటే నెక్స్ట్ డే ఒక వెజిటబుల్ యాడ్ చేయాలి, ఒక కాయగూర. ఒక రోజంతా మూడు తినాలి. అంటే ప్రతి టూ డేస్కి ఒక ఐటెం యాడ్ చేస్తూ పోవాలి.
యాడ్ చేయాలి.
ఏ రోజు కొంచెం తేడా వచ్చిందో ఆ రోజు వెంటనే నోట్ చేయాలి. ఓకే, వంకాయ తిన్నాను ఈరోజు, దీంతో అయింది అంటే వంకాయ తింటే అవుద్దని కాదు, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను. It may take one month, కానీ ఇది లైఫ్లో ఒక్కసారి చేస్తే, ముఖ్యంగా ఈ గట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోద్ది. దీంట్లోంచి మీకు లిస్ట్ వచ్చేస్తుంది. పాలు పడలేదు, చిక్కుడుకాయ పడలేదు, చికెన్ పడలేదు, ఇంకా వాటి నుంచి మీరు దూరంగా ఉంటే మీ Gut Health చాలా బాగా ఉంటుంది. కానీ గ్యాస్ ట్యాబ్లెటో, లాక్సేటివో, ప్రోబయాటికో ఈ మూడు నేను తింటూ గట్ హెల్త్ని పెంచుకుంటాను అని అనుకోవడం వ్యర్థమైన ఆలోచన. ఇక నాలుగో ఐటమ్ ఉంది. ఇప్పుడిప్పుడు బ్లడ్ టెస్ట్లు కూడా వచ్చాయి, ఫుడ్ అలర్జీ టెస్ట్ చేసుకోవడం.
అవును.
కాంప్రహెన్సివ్ ఫుడ్ అలర్జీ అంటే కంప్లీట్ ప్యానల్ చేసుకోవాలి. ఎందుకంటే మన బాడీకి పడని ఆహార వస్తువులు తిన్నప్పుడు అవి ఏం చేస్తాయి? మన బ్లడ్లో కూడా కొన్ని యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తాయి. రక్త పరీక్ష ద్వారా మనము ఈ ఫుడ్లో ఉండే ఎలర్జీస్ని తెలుసుకోవచ్చు. కానీ అవి కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రమే తెలియపరచదు, ఇంకా ఒక నలభై పర్సెంట్ మిగిలిపోతుంది.
ఓకే.
మూడు పద్ధతులు ఇచ్చాను మీకు. ఒకటి డైటరీ రీకాల్, ఈవెంట్ తర్వాత వెనకేం జరిగిందో రాయాలి, కానీ చాలా మెటిక్యులస్గా రాయాలి. ఏం తిన్నాను, ఎప్పుడు తిన్నాను, ఎంత క్వాంటిటీలో తిన్నాను, కరెక్ట్గా రాయాలి.
ఓకే.
మీరు ఇష్టం వచ్చినట్టు రాయకూడదు. తర్వాత దాన్ని అనలైజ్ చేయాలి. అవసరమైతే మీ డాక్టర్ హెల్ప్ కూడా తీసుకోవాలి. రెండవది ఎలిమినేషన్ ప్రాసెస్.
దేనివల్ల?
ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ పోతే మీరు పడని వస్తువుని ఎలిమినేట్ చేయొచ్చు. మూడవది బ్లడ్ టెస్ట్ చేయడం. ఇంక ఈ మూడు ఫెయిల్ అయితే ఎండోస్కోప్ వేసి ఏమైనా డిసీజ్ ఉండొచ్చు. హెచ్ పైలోరీ అనే ఒక బ్యాక్టీరియా ఉంటుంది. సో దానివల్ల కూడా కడుపులో ఇన్ఫ్లమేషన్ అవుతుంది.
ఓకే.
అంటే కడుపుకి సంబంధించిన డాక్టర్ మీరు చూపించి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. So gut is real gut for you. Gut feeling అంటే ఏంటంటే నా కడుపు బాగుంటేనే మెదడు బాగా పనిచేస్తుంది, అది సరైన ఆలోచనలు ఇస్తుంది, అందుకనే దాన్ని గట్ ఫీలింగ్ అంటారు. కానీ కడుపు బాగలేకపోతే మీ ఆలోచన విధానం, మీ పని మీద ఆసక్తి, శరీరానికి ఒక రకమైన అలసట, ఫటీగ్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి గట్ హెల్త్ని మీరు బాగా మానిటర్ చేసుకోవాలి.
Okay sir.
అంతేనా?
Yeah, thank you sir.
So little different from.
Yes sir.